ఎక్కడా తగ్గేది లేదు.
అహంకారం ఎందుకు మీకు? అహంకారం వద్దు.
వాళ్ళ కోసం, అధికారం కోసం, ఇంకో దాని కోసం అడ్డదనం
ఇంకా అహంకారంతోనే 11కు పడ్డారు. 151కి 5 తీసేసి మధ్యలో 11కు పడ్డారు. 151కి. ఇంకా అహంకారం వద్దు, తగ్గించేసుకుని నీట్ గా. అంటే మీరు దైవాంశ సంభూతుల్లా ఫీల్ అవుతున్నారు కదా, మీరు దైవాంశ సంభూతులు కాదు, మీరు నార్మల్ పీపులే అని చెప్పి ప్రజలు మీకు ఆ తీర్పు ఇచ్చారు. మీరు వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, రియాలిటీలోకి రావాలి, గ్రౌండ్ లో నిలబడాలి, నేల మీద నిలబడాలి.
ఆత్మాభిమానాన్ని చంపుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి
మీరు నేల మీద నిలబడకుండా ఇంకా మేము దైవాంశ సంభూతులమే, మేము ఇంకా 151 ఎమ్మెల్యేలు ఉన్నా మా పార్టీ అనుకుంటే కాదు, అది కరెక్ట్ కాదు.
స్పష్టంగా చెప్తున్నా సార్, ఎక్కడికి పోతారా
అది మీరు నేల మీదకి రండి, కొంచెం నేల మీదకి రండి.
కిరణ్ గారు? ఎక్కడికి
నేల విడిచి సాము చేస్తే 10 151 11
రేపటి నుంచి సంక్షేమ
వెంకటరెడ్డి గారు ఒక్క
అవుతుంది.
మీరు
నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా? ఇప్పుడు అందరిలో తొలుస్తున్న ప్రశ్న, అందరు మెదల్లో, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా పులివెందుల ఎమ్మెల్యేగా?
ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తారు, దాంట్లో ఉంది.
ఏ హోదాలో వస్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ హోదాలో వచ్చాడు, వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎట్లా పారిపోయి వెళ్ళిపోయాడు, మళ్ళీ నేను తర్వాత రాను మళ్ళీ గెలిచినాక అన్నాడు కదా, దాని గురించి
ఎమ్మెల్యేగా వస్తాడు
వెంకటరెడ్డి నువ్వు కొంచెం మతం దించుకోవాయా?
కూడా మాట్లాడండి. అప్పుడు అది కూడా చెప్పండి.
ఏందో పేరు పెట్టి
వెంకట.
చంద్రబాబు నాయుడు ఏ రోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి 5 నిమిషాలు గొడవ చేస్తారు, వెళ్ళిపోయారు.
నీ బొడ్డుకొచ్చిన మాట్లాడినట్టు అందరిని పేరు పెట్టి పలకరిస్తావు, పేరు పెట్టి మాట్లాడతావు.
5 ఏళ్ళు ఏం చేశారో చూసాం కదా.
ఏమంటే వెంకటరెడ్డి కొంచెమన్నా విజ్ఞత నేర్చుకున్నాయా?
ఇవన్నీ ఓరికేదో మన సటైరికల్ గా ఏదో మీరు ఇవాళ ఏదో పై చేయి సాధించినట్టుగా అవ్వచ్చు ఒక గంట పాటు.
మీకు ఇంకా రాజకీయాలు చేసే ఉద్దేశం ఉన్నట్లేదు.
ఎందుకంటే మీరు తర్వాత ఏమైతే రేపటి నుంచి జరగాలి కదా, రేపటి నుంచి అనేక చర్చలు జరుగుతాయి, ఇచ్చినటువంటి పథకాలకు సంబంధించినటువంటి అంశాల మీద జరుగుతాయి.
అసలు ఏం మనిషివే నువ్వు? అసలు నువ్వు నాకు అర్థం కావట్లా.
రేపొద్దున ఇవన్నీ నెరవేర్చినప్పుడు
నీ సైకో మతం తగ్గించుకో.
ఇంకో ఇదే ఈ
ఏ విధంగా పోరాడతారో
ఏదో పెద్దోళ్ళ
బలుపే వెంకటరెడ్డి
చూస్తారు,
తిట్టిన పెద్దోళ్ళు
గారి
ఏ విధంగా
అనుకోమాక.
బలుపే, ఈ బలుపే వాళ్ళని 151 నుంచి 11కు పడేసింది.
పోరాడతారో చూస్తారు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల కోసమే నిలబడతాం. ప్రజల కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చేదాకా పోరాడతాం, నెరవేర్చేదాకా పోరాడతాం.
తెలుసుకోపోతే నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా, ఇలాంటి వాళ్ళని డిబేట్లకు పంపించి మీరు ఈ పరిస్థితికి వచ్చారు.
మీరు ఇచ్చిన తప్పుడు హామీలకు, మీరు ఇచ్చిన తప్పుడు హామీలు, మీరు ఇచ్చినటువంటి తప్పుడు హామీల మీద ఖచ్చితంగా నిలదీస్తాం.
ఇలాంటి వాళ్ళని, ఇలాంటి వ్యక్తుల్ని, నోటిదోల వ్యక్తుల్ని, అహంకారపూరితమైన వ్యక్తుల్ని, కులహంకారుల్ని తీసుకొచ్చి డిబేట్లు తీసుకురావడం వల్ల మీరు 151 నుంచి 11కు పడ్డారు.
ఎక్కడా కూడా వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి లేదు.
మీరు దయచేసి ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేసుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నా.
ప్రతి ఒక్కడు నీతులు చెప్తాడు అప్పుడు. కాదు కాదు, ఆఖరి ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా నీతులు చెప్తారు.
ఇలాంటి అహంకారుల్ని, ఇలాంటి కులాహంకారుల్ని, ఇలాంటి బలుపున్న వ్యక్తుల్ని మీరు డిబేట్లు పంపించే 151 నుంచి 11కు పడ్డారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
ఎందుకంటే ఆహా మీరు ప్రజల ద్వారా వచ్చిన విజయం అయితే నిజంగా మేము కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళం.
జగన్మోహన్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇలాంటి వ్యక్తుల్ని డిబేట్లు పంపిస్తే 11 నుంచి మీ పార్టీ కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది.
నిజంగా ప్రజలు అలాంటి తీర్పు ఇచ్చారని మేము భావించట్లా. స్పష్టంగా చెప్తా ఉన్నాం, మళ్ళీ చెప్తా ఉన్నాం, మేము ప్రజల కోసం ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం పోరాడుతుంది.
11 నుంచి మీ పార్టీ కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది.
మీలాగా ఏ రాజకీయ పార్టీకి
దయచేసి రెక్టిఫై చేసుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి చెప్తా ఉన్నా, మీరు రెక్టిఫై చేసుకోండి. వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి చెప్తా ఉన్నా, మీరు రెక్టిఫై చేసుకోండి. ఇలాంటి వ్యక్తుల్ని డిబేట్లు పంపించడం వల్లే ప్రజలు మిమ్మల్ని ఈ పరిస్థితి తీసుకొచ్చారు.
ఇది మా స్టాండ్.
ప్రజలు మీకు ఇలాంటి మ్యాండేట్ ఇచ్చారు.
ఇప్పుడు రేపొద్దున హామీలకి మీది బాధ్యతను తీసుకొని నెరవేర్చుకోనండి.
మీరు ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయండి, ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయండి.
రైట్ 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 కిరణ్ గారు రైట్.
ఇప్పటికీ
గెలవటం సబ్బులాగా కాదు కదా
వెంకటరెడ్డి గారు, నాకు ఒకటి అర్థమైంది. మీ ఎవరికైనా బాధ ఉంటుంది, నిరాశ, నిస్పృహ ఉంటుంది, మీకు అది ఉంది, కొన్ని రోజులు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ 5 సంవత్సరాలు ప్రజలు మీకు అవకాశం ఇవ్వచ్చు. So better luck next time. అంతేగాని ఆ ఆవేదనతోటి, బాధతోటి, లేకపోతే ఈర్ష్యతోటి, ద్వేషంతో ప్రతిపక్షాలకు అన్ని సీట్లు వచ్చినాయని చెప్పేసి మీ మనసులో ఉన్నటువంటి ఈర్ష్య ద్వేషాన్ని వాళ్ళ మీద వెళ్ళగక్కాల్సిన అవసరం లేదు వెంకటరెడ్డి గారు,
కడుపుమంట.
సార్.
దయచేసి.
ఎవరు ఈర్ష్య ద్వేషాలతో ఉన్నారో, ఎవరు ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరే 2-3 రోజుల నుంచి వరుసగా చూస్తా ఉన్నారు కదా.
యా కిరణ్ గారు రెస్పాండ్ అవ్వండి.
అంటే మనస్సాక్షిగా మాట్లాడాలి బ్రహ్మనాయుడు గారు మీరు కూడా, ఎందుకంటే చూస్తా ఉన్నారు కదా 2-3 రోజుల నుంచి ఎవరు ఈర్ష్య ద్వేషాలతో మాట్లాడుతున్నారు, ఎవరు దాడులు చేస్తున్నారు.
అయ్యో సాక్షి, అసలు మనస్సాక్షి లేనిది సాక్షి, అది మీ పేపరు. సాక్షి మనస్సాక్షి గురించి.
ప్రజాస్వామ్యంలో చెప్పారు కదా, ఏది
మీరు మాట్లాడుతుంటే వెంకటరెడ్డి గారు
సార్ మీరు
శాశ్వతం కాదు,
నవ్వొచ్చేస్తుంది.
175 మంది సింహాలు, ఒక్క నిమిషం, 175 సింహాలు, ఆ సింహాల మీదకి వచ్చే ధైర్యం ఎవరికైనా ఉందా?
ఏది శాశ్వతం కాదని చెప్పారు కదా. ఏది శాశ్వతం? 5 ఏళ్ల పాటు వాళ్ళ
ఫస్ట్ 175 మంది సింగిల్గా సింహాలాగా పోటీ చేశారు, ఆ సింహాలను ఎవరైనా టచ్ చేయగలరా?
ఇచ్చిన హామీలు తర్వాత మళ్ళీ మీరు కూడా నిలదీస్తానని చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
వాళ్ళే ఇలాంటి వాళ్ళే సింహాలను టచ్ చేయగలరు.
మీరు కూడా ఏది వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే యాజ్ ఏ జర్నలిస్ట్ గా నేను కూడా నిలదీస్తానని చెప్పండి మీరు.
వెంకటరెడ్డి గారు లాంటి వాళ్ళే ఎవ్వరు టచ్ చేయలేరు, వాళ్ళని ఎవ్వరు నాశనం చేయలేరు.
వెంకటరెడ్డి గారు అదే చెప్తున్నా, ఏదైనా ఇబ్బంది ఉంటే న్యాయపరంగా పోరాటం చేయొచ్చు. ఇప్పుడు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి, మిమ్మల్ని మీకేమైనా ఇబ్బంది ఎక్కడన్నా జరిగితే ఆంధ్రాలో మీ మీదకి ఎవరన్నా వస్తే.
సార్ నేను ఇచ్చిన వీడియోనే మీరు ప్లే చేయలేదు, ఇంకేం చేస్తారు సార్ మీరు? నేను ఇందాక అడిగిన వీడియో నేను చంద్రబాబు నాయుడు గారు ప్లే చేయమన్నా, మీ ఛానల్లో ప్లే చేస్తే అద్భుతంగా ఉంటుంది కదా. ఎందుకంటే మీ వ్యూవర్స్ ఇప్పుడు మాకు తెలుగు వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి నిజంగా ఈ డౌట్ చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ నేత, చంద్రబాబు నాయుడు గారు లాంటి గ్రహీత ఆయనే వెళ్ళక ఒక విషయమే కదా అది. ఎందుకు మీరు ప్లే చేయడానికి మొహమాట పడుతున్నారు?
ఎందుకు మొక్కమాటం దేనికి వెంకటరెడ్డి గారు?
మీ దగ్గర వీడియో ఉంది కదా.
ఎప్పుడో అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారని ఇప్పుడు మీరు అంటున్నారు అయితే అంతేనా?
రోజు అదే పని కదా.
అంటే ఆ రోజు అన్నారంటే ఆయన నిజమని ఒప్పుకున్నారు, ఆయనది నిజమని.
చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాలు మీరు సమర్థిస్తున్నారా లేదా చెప్పండి.
ఆ రోజు 151 సీట్లు, ఆ రోజు 151 సీట్లు ఈవీఎం వల్లే వచ్చాయి అయితే మీకు అంతేనా?
మేము సమర్థించమంటే ప్లే చేయొద్దు.
ఇప్పుడు అది నేను ప్లే చేస్తా, నాకేం ప్లే చేయడం కింద అందరి దగ్గరే ఉంది, సోషల్ మీడియాలో తిరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు ఆర్టీఓ మెన్షన్ చేశారు కదా, దాన్ని ప్లే చేయండి.
అంటే ఆ రోజు ఆయన అన్నది మీరు ఒప్పుకున్నారు అంటే నేను ప్లే చేస్తా, చంద్రబాబు గారు అన్నది కరెక్ట్ అంటే, Chandrababu
నాయుడు గారు మీరు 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 యాజ్ ఏ journalist, as a moderator
Brahmanaidu
Naidu గారు అన్నది కరెక్ట్ అంటే నేను ప్లే చేస్తా.
గా, చంద్రబాబు నాయుడు అన్నదాన్ని
అది ప్లే చేయటం ఎందుకండి వెంకటరెడ్డి గారు?
ప్లే చేస్తే బాగుంటది కదా. ఎందుకు దాని మీద డిస్కషన్?
వెంకటరెడ్డి మీరు ప్లే చేయండి, బ్రహ్మనాయుడు గారు ఎందుకు ప్లే చేయటం?
ప్లే చేయొచ్చు కదా.
మీరు చేయండి, మీరు చేయండి.
మీరు ప్లే చేయండి పోనీ.
ఎందుకు వాడరంటే ఆటోమేటిక్గా మ్యానిపులేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఈవీఎంలు. It is chip. చిప్పును కానీ.